అయ్యా వరహాలరావు గారు, మీ అమ్మాయి చిరంజీవి సౌభాగ్యవతి రమ్యను చలపతిరావు గారి కుమారుడు చిరంజీవి బాబ్జీకి ఇచ్చి చేయటం మీకు ఇష్టమేనా?
ఇష్టం లేకపోతే తాంబూలాలు ఎందుకు పుచ్చుకుంటావయ్యా?
ఓకే ఓకే, బట్ సంబంధం కలుపుకునేటప్పుడు మాట మాట అనుకోవాలి కదండి.
మాట మాట అనుకుంటే సంబంధాలు కలవయ్యా, కొట్లాటలతో కూనీలు జరిగిపోతాయి.
తమరు నోసు మోస్తారా పంతులు గారు? కానివ్వండి, అవతల ముహూర్తం టైం అయిపోతుంది.
అయ్యా తమరు ఆ ప్లేటు తీసుకోండి, ఇక తాంబూలాలు మార్చుకోండి. ఆగండి ఆగండి ఆగండి, ఎక్కడి నుంచో ఇనప శబ్దం వినిపించిందండి. అది చాలా అపశకునం. ఈ టైంలో తాంబూలాలు మార్చుకోవడం మంచిది కాదండి.
యా, అదిగో మళ్ళీ సౌండు.
ఈ దిక్కుమాలిన ఇనప సౌండ్ ఎక్కడి నుంచే?
ఇది సుత్తి సౌండ్ కాదు మామా, నీ గుండెల్లో పేల్చబోయే ఇనప ఫిరంగి సౌండ్.
అగా నువ్వేంట్రా వచ్చావు?
నాతో జరగాల్సిన నిశ్చితార్థం ఆ జాకోగాడితో జరుగుతుందని తెలిసి ఆపడానికి వచ్చాను.
నా డాటరు నా ఇష్టం, అడగడానికి నువ్వెవడరా?
నీ కూతురు కాబోయే మగుణ్ణిరా, నీకు పుట్టబోయే మనవడికి తండ్రినిరా, నీ ముని మనవడికి తాతనిరా.
ఏంట్రా మీద మీదకి వస్తున్నావు, కొడతావా?
నిన్ను కొట్టడమా? ఒక్క గుద్దు గుద్దితే అరగుద్దు వేస్ట్ అయిపోద్ది.
చా, నువ్వేమన్నా మైక్ టైసన్వా జాకీ చాన్వా?
ఛా, నా శిష్యులతో నన్ను పోలుస్తావేంట్రా లఫంగి వెదవ?
ఏం కూసావరా?
అదేంట్రా అన్ని కొట్టి నువ్వేడుస్తావు?
నేను కొట్టినా వాడే ఏడుస్తాడు.
నా ముందే నా కొడుకును కొడతావా నిన్ను?
అనవసరంగా కుర్చీ ఇరిగిపోద్ది. ఏంటి మావా, నువ్వు కూడా ఫైటింగ్కి వస్తావా?
ఫైట్ ఏంట్రా, ఫైట్ కనిపెట్టిందే నేను.
అయిపోయాడు.
ఏంటా సౌండ్స్, ఉబ్బసమా?
కాదు, ఫైట్ ముందు ఇచ్చేటువంటి బిల్డప్ అయిపోయారా.
చెల్లెమ్మ, మమ్మీ, డాడీ, ఇది హౌసా వల్ల కాడా? మిమ్మల్ని గతి పట్టించిన ఈ దుర్మార్గుణ్ణి, దుర్మధాంతుణ్ణి, నీచ నికృష్టుణ్ణి, నిర్వీణుణ్ణి చేసి ఇక్కడే నిర్జించి మీ మనసుకు శాంతి కలిగిస్తాను. God bless me, amen. అల్లా నీ ఒళ్ళు గుల్లా కాసుకో.
ఒరే బామర్ది, బతికిపోయావురా. మన చేతులకి మట్టంటుకోకుండా చేసావు.
జల్లు జల్లు మన్నది లోలోనా.
సరే చెప్పవే ముందరా.